ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. మాఘపురాణము ఇరవై నాలుగవ అధ్యాయము. కృష్ణమద మహర్షి జహ్ను మహర్షితో ఇట్లా చెప్పెను. సత్యజిత్తు భార్యతో కలిసి ఏకాదశి నాడు ఉపవాసము చేసి శ్రీహరిని షోడశోపచారములతోనూ తులసి దళములతోనూ పారిజాత ప్రసూనములతోనూ పూజించెను. ఆనాటి రాత్రి శ్రీహరి కథాప్రసంగములతో జాగరణం చేసెను. ఆ తెల్లవారుజామున శ్రీ లక్ష్మీనారాయణుడు పీతాంబరములు ధరించి శంఖ చక్రాది దివ్యాయుధాలతోనూ వనమాలతోనూ గుండెల మీద శ్రీ మహాలక్ష్మితోనూ సర్వాభరణములతోనూ గరుత్మంతుని మీద ఎక్కి వచ్చి సత్యజిత్తునకు సాక్షాత్కరించెను. సత్యజిత్తు ఆయనను చూసి బ్రహ్మానందంతో సాష్టాంగ ప్రణామాలు చేసి ఆ దివ్యమూర్తిని చూస్తూ నిలబడిపోయాడు. అప్పుడు నారాయణుడు అతనిని చూసి, నాయనా, నువ్వు చేసిన ఏకాదశి వ్రతానికి చాలా సంతోషించాను. నీకు కావలసిన వరం కోరుకో, ఇస్తాను అన్నాడు. సత్యజిత్తు, స్వామి, దేవేంద్రాదులకు ఇదివరకులాగే దివ్య శక్తులన్నీ కలిగించు. అంతేకాక నాకు నా భార్యకు నీ పాద సన్నిధిలో ఇంత చోటు ప్రసాదించు అని కోరగా ఆ రెండు వరాలు అనుగ్రహించి వాసుదేవుడు ఇంకా ఇలా అన్నారు. సత్యజిత్తు, ఈ ఏకాదశి తిథి పరమ పవిత్రమైనది, నాకు చాలా ప్రీతిపాత్రమైనది. అందుకే నీకు నా దర్శనాన్ని ఈ తిథి నాడే అనుగ్రహించాను. నువ్వు ఈ పారిజాత వృక్షాన్ని పెల్లగించి ఇంద్రునికి ఇవ్వి. తులసి వృక్షం అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి దాన్ని నాకు సమర్పించు. నీకు సర్వదా శుభం కలుగుతుంది. అది విని సత్యజిత్తు పారిజాత వృక్షాన్ని వ్రేళ్లతో పెల్లగించి ఇంద్రునికి ఇచ్చారు. తులసి మొక్కను తీసి విష్ణుమూర్తికి ఇచ్చారు. శ్రీనాథుని దయ వల్ల ఇంద్రాది దేవతలంతా తిరిగి దివ్యశక్తి సంపన్నులై శ్రీమన్నారాయణునికి నమస్కరించి స్తుతించారు. శ్రీహరి అందరూ వింటుండగా సత్యజిత్తుతో ఇలా అన్నాడు. భక్త, ఈ ఏకాదశి తిథులన్నిటిలోనూ చాలా విశిష్టమైనది, నాకు చాలా ఇష్టమైనది. ఇది సర్వ ప్రాణుల పాపాలను పోగొట్టి వారికి సుకృతాన్ని కలిగిస్తుంది. ఏకాదశి నాడు ఉపవాసం చేసి రాత్రి జాగరణం చేసి నన్ను స్మరించే భక్తులు నా సన్నిధికి చేరుతారు. జీవించిన ఉన్నన్నాళ్ళు ఇహలోక సౌఖ్యాలను అనుభవిస్తారు. ఏకాదశి వ్రతము వెయ్యి అశ్వమేధ యాగాల పుణ్యాన్ని ఇస్తుంది. ద్వాదశి తిథి నాడు పారణ చేస్తారు కనుక దానికి విష్ణుప్రియ అని, ప్రాణదాయిని అని పేర్లు ఉన్నాయి. అజ్ఞానం చేత ఏకాదశి నాడు భోజనం చేసిన వాడు మహాపాపాత్ముడవుతాడు. బాలురు అనగా పదిహేను సంవత్సరములలోపు పిల్లలు కానీ, అరవది సంవత్సరములు దాటిన వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, రోగగ్రస్తులు ఉపవాసము చేయలేకపోయినా భగవన్నామ సంకీర్తనం చేస్తే వారికి ఏ పాపాలు అంటవు.
దశమి నాటి రాత్రి పలహారం చేసి ఏకాదశి నాడు ఉపవాసం చేసి ద్వాదశి నాడు ద్వాదశి తిథి ఉండగా పారణ చేసిన నియమవంతుడు నా లోకానికి చేరి అక్కడ శాశ్వత స్థానాన్ని సంపాదించుకుంటాడు. ఈ ఏకాదశి వ్రతం వల్ల చేసిన వాడే తరించడం కాదు, తండ్రి వైపు ఏడు తరాల వారిని, తల్లి వైపు ఏడు తరాల వారిని కూడా తరింపచేస్తాడు. అందుచేత ప్రతి వ్యక్తి కూడా ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనే నాలుగు వర్ణాల వారు, బ్రహ్మచారులు, గృహస్థులు, వానప్రస్థులు, సన్యాసులు, స్త్రీలు అందరూ ఈ వ్రతం చేయడానికి అర్హులే. సంవత్సరంలోని పన్నెండు మాసాల్లోనూ ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అన్ని ఏకాదశులు పవిత్రమైనవే. ఏ ఏకాదశిని విడిచిపెట్టకుండా ఉపవాసం చేసిన వారికి కలిగే పుణ్యం ఎంతో ఎవ్వరూ లెక్కించి చెప్పలేరు. అన్ని ఏకాదశులలోనూ మాఘశుద్ధ ఏకాదశి చాలా విశిష్టమైనది. దీనిని ప్రతి సంవత్సరము మర్చిపోకుండా ఆచరించాలి అని చెప్పి నారాయణుడు ఇంద్రాది దేవతలను చూసి, దేవతలారా, ఈ పారిజాత వృక్షాన్ని దేవలోకానికి తీసుకుపోయి నందనవనంలో నాటుకోండి అని చెప్పగా దేవేంద్రాదులు పారిజాత వృక్షంతో స్వర్గలోకానికి బయలుదేరారు. వారంతా వెళ్ళిన తర్వాత తులసీమాత శ్రీహరితో ఇలా అన్నది: ఓ పుండరీకాక్ష, నీ పాద పద్మాలయందు భక్తితో ఉన్న నన్ను దయతో చూడు. నీ పాదాలు తప్ప నాకు అన్యదా శరణం నాస్తి అనగా విని శ్రీనాథుడు, తులసి, నువ్వు నాకు చాలా ప్రియమైన దానవు. నా దగ్గరకు రా. నిన్ను నా హృదయం మీద ఎప్పుడూ ధరిస్తాను. నువ్వు పవిత్రురాలువి, అంతేకాదు అన్నిటినీ పవిత్రం చేస్తావు. తులసి, నిన్ను చూసిన వారు వారణాసిలో గంగా స్నానం చేసిన ఫలితాన్ని పొందుతారు. నీ దళాలతో నన్ను పూజించిన వారికి కైవల్యమే తప్ప పునర్జన్మ ఉండదు. అమృతపు చుక్క నుండి పుట్టిన దానువు కనుక నీ దళాలను మాలగా కట్టి నా కంఠంలో వేసి అలంకరించిన భక్తులు చిరకాలం నా వైకుంఠపురంలో నివసించి నాలో ఐక్యం పొంది సాయుధ్య ముక్తిని పొందుతారు. ప్రతిదినము ఉదయం వేళ నిద్రలేవగానే నీ దర్శనం చేసుకుని ఎన్మూలే సర్వతీర్థాని ఎన్మధ్యే సర్వదేవతాః యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం అనే శ్లోకాన్ని చదువుకుంటూ నీకు నమస్కరించిన వారికి ఆ రోజు సుదినమే అవుతుంది. నిన్ను తమ పెరట్లో కానీ తోటలో కానీ పెంచుతూ నిత్యం దర్శనం చేసుకునే వారికి ఏ పాపాలు అంటవు. అంతేకాదు, ఆ ఇంటిలో ఎటువంటి భూత ప్రేత పిశాచాలు చేరవు. వాటి వల్ల ఇంటిలోని వారికి ఎప్పుడూ పీడలు కలగవు. తులసి వాసనలను నిత్యం పీల్చే వారికి అనారోగ్యాలు, వ్యాధులు దగ్గరికి చేరవు. నీ దళాలతో నీటిని తల మీద చల్లుకునేవాడు పరమ పవిత్రుడవుతాడు.
నీ మొదలునున్న మట్టిని తిలకంగా నొసట పెట్టుకున్న వారికి సర్వసౌఖ్యాలు కలుగుతాయి. తులసి, నేను నిన్ను లక్ష్మీదేవితో సమానంగా గౌరవిస్తాను అంటూ ఎన్నో వరాలిచ్చి ఆ తులసి మొక్కను తన దక్షిణ హస్తంతో తడిమారు. ఎడమ చేతితో ఇంకొక తులసిని స్పృశింపగా అది నల్లని కొమ్మలు గల కృష్ణ తులసి అయ్యింది. అప్పుడు నారాయణుడు సత్యజిత్తును చూసి, ఈ రోజున శుచిగా స్నానం చేసి దైవారాధన చేసి సద్బ్రాహ్మణులను పిలిచి వారికి షోడశ మహాదానాలు అనగా గోవులు, భూమి, ధాన్యం, వస్త్రాదులు ఇలా పదహారు రకాల దానాలు చేసి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా పారణ చెయ్యి. దానితో నీ ఏకాదశి వ్రతం సువ్రతం అవుతుంది అని సెలవిచ్చి మాధవుడు అంతర్ధానమైనాడు. సత్యజిత్తు దాన ధర్మాలు చేసి ద్వాదశ పారణ చేసి వ్రత పరిసమాప్తి చేసేసరికి గరుత్మంతునిలా రెక్కలు గల దేవ విమానం వచ్చింది. దాని మీద సత్యజిత్తు భార్య ఎక్కి కూర్చుని వైకుంఠధామానికి వెళ్ళిపోయారు అని జహ్ను మహామునికి గృత్సమదముని చెప్పి, ఓ మునివర్య, విన్నావు కదా ఏకాదశి వ్రత మహాత్యం. ఏకాదశి తిథి వ్రతం సహస్ర అశ్వమేధ ఫలం ఇస్తుందని తెలిసింది కదా. దానాలు ఇచ్చేటప్పుడు గో, భూ, తిల, హిరణ్య దానాలతో పాటు సాలగ్రామ దానం చేయడం చాలా ప్రధానం. సాలగ్రామం అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపం కాబట్టి సాలగ్రామం దానం వల్ల కలిగే ఫలితం ఇంత అని నాలుగు ముఖాలున్న బ్రహ్మ కూడా చెప్పలేరు. అందులోనూ మాఘశుద్ధ ఏకాదశి రోజున ఈ దానం చేస్తే ఫలితం కోటి గుణితం అవుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి అని చెప్పారు. మాఘపురాణము ఇరవై నాలుగవ అధ్యాయము సంపూర్ణం. సర్వేజన సుఖినో భవంతు.